Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
మహాశయ, భగవద్దర్శనానికి భక్తి ఒక్కటే చాలా? అవును, భక్తి ద్వారా మాత్రమే భగవద్దర్శనం కలుగుతుంది. కానీ ఆ భక్తి పరిపక్వత చెంది ఉండాలి. అంటే ప్రేమ భక్తి లేక రాగభక్తి కలిగి ఉండాలి. అలాంటి భక్తి కలిగి ఉండే వ్యక్తి తల్లి బిడ్డను ప్రేమించేటట్లు, లేక బిడ్డ తల్లిని ప్రేమించేటట్లు, లేక భార్య భర్తను ప్రేమించేటట్లు భగవంతుణ్ణి ప్రేమిస్తాడు. భగవంతుడి పట్ల అలాంటి ప్రేమ భక్తి అనుబంధం కలిగి ఉన్నప్పుడు భార్య, పిల్లలు, బంధుమిత్రుల పట్ల మాయాకర్షణ కలగదు. వీరి పట్ల సానుభూతి మాత్రం ఉంటుంది. భగవంతుడి పట్ల ప్రేమ కలిగిన పక్షంలో సంసారాసక్తి, విషయబుద్ధి ఆమూలాగ్రం తొలగిపోతాయి. విషయబుద్ధి లేశమాత్రం ఉన్నా భగవద్దర్శనం కాదు. చెమ్మగిల్లిన అగ్గిపుల్లలను 1000 సార్లు గీసినా వెలగవు. విషయాసక్తమైన మనస్సు కూడా చెమ్మగిల్లిన అగ్గిపుల్ల లాంటిదే. అయ్యా, భగవద్దర్శనం ఎలా లభిస్తుంది? చిత్తశుద్ధి లేకపోతే భగవద్దర్శనం కలగదు. కామినీ కాంచనాల పట్ల అనురక్తితో మనస్సు కళంకమై ఉంది. మట్టితో కప్పబడ్డ సూదిని అయస్కాంతం ఆకర్షించుకోలేదు కదా. మట్టిని కడిగేసిన తర్వాత ఆకర్షించుకుంటుంది. అదేవిధంగా మనోమాలిన్యాన్ని అశ్రువులతో కడిగివేసుకోవచ్చు. పశ్చాత్తాపంతో ఓ భగవంతుడా, నేనిక ఎన్నడూ అలాంటి పని చేయను అంటూ అశ్రుధారలు కురిపిస్తే ఈ మనోమాలిన్యం తొలగిపోతుంది. ఆ తర్వాత అయస్కాంతం అనే భగవంతుడు సూది అనే భక్తుని మనస్సును ఆకర్షించుకుంటాడు. అటుపైన భగవద్దర్శనం పొందుతాడు. నువ్వు వేలాది సార్లు ప్రయత్నించినప్పటికీ భగవంతుని కృపలేనిదే దేన్ని సాధించలేవు. అహంకారం ఉన్నంత వరకు భగవత్ సాక్షాత్కారం కలగదు.